నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః. అందరికీ నమస్కారం. మనం నవగ్రహాలు మనందరికీ తెలిసిన విషయం. ఈ నవగ్రహాల్లో మరి రవి గ్రహరాజు. అలాంటి గ్రహరాజు ఏ ఏ రాశుల్లో ఉంటే ఎలా ఉంటుంది అంటే మన జన్మజాతకంలో లగ్నం నుండి వ్యయం వరకు రాసుల్లో మారుతూ ఉన్నప్పుడు, లేకపోతే మన జన్మజాతకంలో రవి అలా ఉన్నప్పుడు మనకు ఎలాంటి ఫలితాలు వస్తాయి అన్న విషయాన్ని చూద్దాం. నిజానికి ముందుగా అసలు రవి అంటే ఈయన గ్రహరాజు అని అయితే తెలుసు, సౌర కుటుంబానికి మొత్తానికి కేంద్ర బిందువు రవి అనే అంటాం. మరి అలాంటి రవి ఏ ఏ రాశిలో ఉంటే జాతకుడు యోగ్యుడవుతాడు అంటే ఏ రాశిలో ఉన్నా కూడా నిజానికి యోగ్యుడవుతాడు. రవి అనేటువంటి గ్రహం గనక ఏ రాశిలోనైనా తప్పకుండా మనకు ఉంటుంది ఉన్నటువంటి 12 రాశులలో. ఇలా ఉన్నప్పుడు రవి గనక ఉచ్చలో ఉన్న, స్వస్థానంలో ఉన్న తప్పకుండా మంచి జరుగుతుంది. అలాగే ఆ జాతకులకు యోగకారకుడుగా ఉన్నప్పుడు కూడా అన్ని రకాలైనటువంటి ఆధిపత్యంతో చక్కటి అభివృద్ధిలో ఉంటారు. అయితే ఇక్కడ కొన్ని విషయాలు అంటే రవిపై శత్రు వీక్షణ అనేది ఉండకుండా ఉండడం. మరి రవికి మిత్రులు ఎవరు, శత్రువులు ఎవరు? రవికి మిత్రులు అంటే చంద్రుడు, కుజుడు, గురువు, వీళ్ళు మిత్రులు. ఇక బుధుడు సముడు. వీళ్ళు కాకుండా ఉన్నటువంటి వాళ్ళు శత్రువులు. అలాంటప్పుడు శత్రువుల వీక్షణ వాళ్ళపైన ఉండకుండా, అంటే శత్రువుల దృష్టి వాళ్ళతో ఉండకపోవడం, శత్రువుల కలయిక ఉండకుండా ఉండడం. అంటే ఒక రకంగా మనం చెప్పాలి అంటే ఇప్పుడు రవి ఎక్కడున్నా బాగుంటుంది అంటే రవి సింగిల్గా ఉంటేనే ఈ ఫలితం ఉంటుంది. మిత్రస్థానాల్లో ఉంటే బాగుంటుంది, ఉచ్చ స్థానంలో ఉంటే బాగుంటుంది, స్వస్థానంలో ఉంటే మనకు ఫలితాలు బాగుంటాయి. అయినా కూడా ఎలా ఉంటాయో మనం చూడొచ్చు. ఇంకా రవి ఒకవేళ గురువు తన మిత్రుడే కాబట్టి గురువుతో కలిసి ఉంటే ఎట్లా ఉంటుంది అంటే గురువు తొందరగా వ్యాప్తి చేయగలిగినటువంటి లక్షణాలు ఉంటాయి కాబట్టి ఈ మంచి గుణాలు మరింత వ్యాప్తి చేసేటువంటి స్థితి ఉంటుంది. ఇక అధికారంగా ఉండడం, ఆ అధికారాన్ని ధర్మంతో పాటించడం, మానసిక ఉన్నతి కలిగి ఉండడం, కార్యనిర్వహణ శక్తి చాలా గొప్పగా ఉండడం, అట్లాగే స్థిర చిత్తాన్ని కూడా కలిగి ఉంటారు. అలాగే ఏదైనా గొప్ప స్థితిలోకి వెళ్తున్నారంటే వీటిలో రవి బాగుంది అని మనం చెప్పగలుగుతాం. ఇక రవి ఉచ్చలో ఉన్నప్పుడు అన్నీ మంచి జరుగుతాయన్నాం కదా. ఎట్లాగంటే దీర్ఘాయుష్ ఉండడం, కీర్తి ఉండడం, కీర్తి ప్రతిష్టలు రావడం, ఆస్తిపాస్తులు బాగా చేర్చుకోవడం. నీచలో ఉంటే మాత్రం అందుకు వ్యతిరేకంగా ఉంటుంది, మానసికంగా అల్లోకల్లోలం అలా ఉంటుంది. రవి ఒకవేళ శత్రు గ్రహాలతో కలిస్తే కూడా చాలా విపరీతమైనటువంటి మానసిక అలజడి, వ్యతిరేక ఫలితాలు, పూర్తిగా ఇందాక మనం చెప్పుకున్న అన్ని ఫలితాలు వ్యతిరేకంగా ఉంటాయి. ఇక రవి రాహుతో కనుక ఉన్నట్టయితే ఇంకా విపరీతంగా ఏంటంటే అన్ని పనికిరాని ఆలోచనలు ఏవైతే ఉంటాయో అవి మరింత వ్యాప్తి చేసుకుంటూ ఉంటారు. ఇక రవి కేతువు వీళ్ళిద్దరూ కలిస్తే ఎలా ఉంటుంది ఎక్కడైనా అంటే చాలా వరకు ఇన్వెస్టిగేషన్ మైండ్ అంటారు చూడండి, సిఐడీలు కానీ డిటెక్టివ్స్ వీళ్ళ లాంటి పనులు చేయగలిగినటువంటి వాళ్ళు ఉంటారు. మరి ఇలా రవి ఉచ్చలో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, నీచలో ఉంటుంది, ప్రతి రాశిలో ఉంటే ఎలా ఉంటుందో మనం ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. లగ్నంలో కనుక అంటే సూర్యుడు లగ్నంలో ఉంటే, లగ్నము అంటే మన జన్మ జాతకంలో మనము మన లగ్నము ఇలా లా అని ఇలా రెండు గీతలుగా గీసి ఉంటుంది కదా, అక్కడ నుండి మనం కౌంట్ చేసుకుంటాం. అది లగ్నం అయితే మిగతాది ద్వితీయం, తృతీయం, చతుర్థం అట్లా వెళుతుంది అనమాట. ఇప్పుడు మీకు మీ జన్మజాతకంలో ఉన్నటువంటి లగ్నంలో ఒకవేళ రవి ఉన్నట్టయితే ఎలా ఉంటుంది? రవి ఉంటే మీరు తప్పకుండా తండ్రిని బాగా గౌరవిస్తారు. తండ్రికి ఏ లోటు రాకుండా చూసుకోవడం, తండ్రిని గౌరవించడం ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటాం. అంతేకాదు బాగా స్వాభిమానం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ స్వాభిమానం ఎక్కువగా ఉండడం వల్ల తండ్రి సహాయం చేస్తా అన్నా కూడా అంతగా ఇష్టపడకుండా మన పని మనమే చేసుకోవాలి, మన సంపాదన మనమే చేసుకోవాలి, మన ఖర్చు మనమే పెట్టాలి అనేటువంటి వైపుగా ఉంటారు. ఇంకా చాలా మంచి గుణం ఏంటంటే ఎటు న్యాయం ఉంటే, అంటే ఇంట్లో కానీ బయట కానీ సమాజంలో కానీ ఎక్కడైనా సరే న్యాయం వైపు మాత్రమే ఉంటారు. అన్నిటికి మించి బాగా దయగలిగినటువంటి వారుగా ఉంటారు. సామాజిక సేవలో చాలా ఇష్టంగా ఉంటారు. సామాజిక సేవ అంటే మనం బయట వాళ్ళకి అనుకోకుండా ఏదైనా కష్టం వచ్చింది, నష్టం వచ్చిందంటే దాన్ని తేల్చడం కోసం ఏదో మొత్తం అక్కడ ఉన్నటువంటి వీధిలో ఏదో పబ్లిక్ ప్రాపర్టీకి సంబంధించినటువంటి కష్టాలు రావడం ఇలాంటివి వచ్చినప్పుడు ముందుండడం, ఆ పనిని పూర్తి చేయడానికి ధైర్యంగా వెళ్ళడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఎక్కువగా వీళ్ళు నిజం చెప్పాలంటే రాజకీయ నాయకులు వీళ్ళంతా కూడా కొంత ఈ లక్షణం ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. లగ్నంలో రవి ఉన్నవాళ్ళు నిజంగా ప్రజలకు ఏదో చెయ్యాలి అనుకున్న వాళ్ళు ఈ రాజకీయ రంగంలో అయితే కనిపిస్తారు. అట్లాగే వీరికి దీర్ఘాయువు ఉంటుంది. చక్కగా నిండు నూరేళ్ళు బ్రతుకుతారంటారు కదా, లగ్నంలో రవి ఉంటే నిండుగా బ్రతుకుతారు. చాలా వరకు మంచి ఒక రాజుకు ఉండేటువంటి గుణాలు, రాజు అంటే ధైర్యం ఉంటారు, శౌర్యం ఉంటుంది, అంతేకాదు న్యాయం వైపు ఉండాలి, ఎలాగైనా నన్ను రక్షించాలి అని కొన్ని లక్షణాలు రాజు లక్షణాలు చెప్తారు కదా, అలాంటి లక్షణాలన్నీ కూడా వీరికి ఉంటాయి. అధికారుల నుండి చక్కటి అభిమానం అయితే పొందుతారు. అంటే ఈయన ఎక్కడైనా ఉద్యోగం చేసినా ఏది చేసినా కూడా అభిమానం చాలా చూరగొంటారనమాట. అధికారుల నుండి చాలా మంచి వర్కర్ అనో, చాలా మంచి వాడనో, మంచి ప్రేమ కలిగిన వాడనో ఇలా ఇంటా బయట చక్కటి అధికార అభిమానాన్ని అయితే పొందగలుగుతారు. సంతానం ఉంటే సంతానంతో సుఖంగా ఉంటారు. అంటే చాలా వరకు సంతానం అనేది ఈ రోజుల్లో అయితే మరీ సమస్యగా ఉంది. ఉంటారు పిల్లలు, వాళ్ళ నుండి సుఖపడాల్సిన తల్లిదండ్రులు దుఃఖపడేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది నేటి కాలంలో. అలా కాకుండా వీరికైతే సంతానం నుండి చక్కటి సుఖం ఉంటుంది. ఇక పదవి, మంచి పదవి ఉంటుంది, హోదా ఉంటుంది, అధికార దర్పం ఉంటుంది. ఇవన్నీ కలిగినటువంటి స్థితి ఎవరికి ఉంటుంది అంటే రవి లగ్నంలో ఉన్నప్పుడు చక్కగా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి, రవి లగ్నంలో ఒకటిగా ఉన్నాడా, మరి మిత్రులతో కలిసారా, శత్రువులతో కలిసారా, ఇది ఒక్కటి చూసుకున్నట్టయితే ఈ ఫలితాలు యాజ్ it ఈస్గా మీకు కనిపిస్తాయి. మనం ఇప్పటి వరకు చూసాం కదా. మరి ఒకవేళ రవి గ్రహం అనుకూలంగా లేదు అని మనకేమీ జ్యోతిష్యం రాదు, ఏం రాదు, ఎలా తెలుస్తుంది అంటే మన పైన ఉన్నటువంటి అధికారులు కానీ మన పైన ఉన్న పెద్దలు కానీ మన మీద అనాదరణ చూపడుతున్నారు అంటే ఏదో రవిలో మనకు కొంత ఇబ్బంది కలుగుతుంది అని ఒక అర్థం. అలాగే మనం చేస్తున్నటువంటి పనులు ఏవైనా ఉన్నాయనుకోండి, ఇల్లు కట్టడం ఇలాంటివి ఉన్నప్పుడు అనుకోకుండా అన్నీ బాగున్నాయి అనుకున్నా కూడా ఆగిపోవడం లాంటివి ఉంటాయి కదా. వీటి వల్ల కూడా మనకు రవి గ్రహం ఏదో ఇబ్బందిలో ఉంది అంటే మనకున్నటువంటి మన జాతకంలో మంచి స్థానం కాకుండా కానీ గోచార రీత్యా కానీ ఇలాంటి మార్పులు ఏదో ఉంది అని మనకు తెలుస్తుంది. అట్లాగే ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా మనకి ఈ విషయం తెలుస్తుంది. ఇక మరి ఇలా తెలుస్తుంది కాబట్టి ఏం చేయాలి మనం అంటే రవి గ్రహం యొక్క ప్రసన్నత పొందాలి అంటే మనం ఏం చేయాలి అనగానే రవి ప్రత్యక్షంగా కనబడేటువంటి గ్రహరాజు సూర్యనారాయణమూర్తి ప్రతి ఉదయం కూడా ఆ సూర్యుడి కంటే ఉదయం లేవడం, స్నానం చేసిన తర్వాత సూర్యుడికి అర్ఘ్యం వదలడం, సూర్య నమస్కారాలు చేయడం, వీటితో పాటు ఆదిత్య హృదయం చదవడం, ఇలాంటివి గనక ప్రతినిత్యం మనం చేసినట్టయితే తప్పకుండా మనకున్నటువంటి ఏదైనా అంటే మనకు సూర్యగ్రహం అనుకోకుండా శత్రుగ్రహంతో కలిసింది, నీచలో ఉంది, లేకపోతే గోచారం రీత్యా వచ్చినటువంటి మార్పుల వల్ల కొంత ఇబ్బందిగా ఉంది అని అనుకున్నప్పుడు తప్పనిసరిగా మనం ఇలా ఆ సూర్యుడికి సంబంధించినటువంటి స్తోత్రాలు వినడం, చదవడం, పారాయణ చేయడం, అలాగే మరి ప్రతినిత్యం కూడా నవగ్రహాల్లో ఉంటుంది జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాధృతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అంటూ చదువుతాం కదా, మీకు వీలైనన్ని సార్లు చదువుకోవచ్చు. ఇలా దివాకరుడికి సంబంధించినటువంటి శ్లోకాలను, లేకపోతే మనం సూర్యుడి యొక్క ద్వాదశ నామాలు ఉంటాయి, వాటి ద్వారా మనం సూర్య నమస్కారాలు చేయడం కానీ ఆ ద్వాదశ నామాలను చదువుకోవడం కానీ ఇవి తప్పనిసరిగా మనం చేసినట్టయితే ఉన్నటువంటి కష్టాలు తప్పకుండా పోతాయి. ఇక కొంతమంది ఈ వజ్రాలని వాటిని పెట్టుకోవడం అని ఉంటుంది. అయితే ఇది కాస్త చూసి నిపుణుల చేత మళ్ళీ ఒకసారి అంటే బాగా తెలిసినటువంటి మనకు జ్యోతిష్యుల పండితుల దగ్గరికి వెళ్ళి తెలుసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే అన్ని సమయాల్లో కూడా మనకు ఎంత గ్రహరాజం అయినప్పటికీ కూడా అన్నీ మనకు అంత తొందరగా పాడవు కాబట్టి అది చూయించుకొని పెట్టుకోవడం. ఇక దీంతో పాటు ఇంకా మనం ఏమైనా దానాలు ధర్మాలు ఏమైనా చేయాలంటే తప్పకుండా చేయాల్సిన పని ఉంటుంది. అలాగే దీనికి సంబంధించినటువంటి అంటే సూర్యుడికి సంబంధించినటువంటి ధాన్యం గోధుమలు కాబట్టి ఈ గోధుమల్ని నానబెట్టి గోమాతకి తినిపించడం, లేదు దానితో చేసినటువంటి ఏదైనా గోధుమ రవ్వతో చేసినవి కానీ, గోధుమ పిండితో చేసినటువంటివి కానీ, గోధుమ పిండి కానీ మనం లేని వారికి దానం ఇవ్వడం, లేకపోతే ఎక్కడైనా సరే దాన ధర్మాలు చేస్తున్నప్పుడు వీటిని ఉపయోగించడం, ఏదైనా పూజారికి ఇచ్చినవి కూడా ఈ గోధుమల్ని దానం చేయడం అనేటువంటిది చేయొచ్చు. వీటితో పాటు గోశాలకు వెళ్ళి గోమాతకి మనం పూజ చేయడం ఇలాంటిది తప్పనిసరిగా చేసినట్టయితే మనకు ఆ సూర్య గ్రహం వల్ల ఉన్నటువంటి ఏదైనా చిన్న చిన్న లోపాలు ఉంటే తొలగిపోతాయని చెప్పచ్చు. సర్వే జనే సుఖినో భవంతు.